ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని విలువైన పరలోకపు సంగతులను మనము ధ్యానము చేయుటకు దేవుడిచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి నేనైతే దేవాది దేవునికి ఎంతగానో కృతజ్ఞుడనై ఉన్నాను. ఎందుకంటే ఈ దినమును చూడలేని వారు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. ఈ దినాన్ని చూడాలనుకొని చూడలేని వారు కొందరున్నారు. చూసి కూడా చూసి కూడా దేవుని స్తుతించలేని వారు, బయట వాళ్ళొద్దు, బయట వాళ్ళతో మనకు సంబంధం లేదు. అత్యంత విలువైన పరలోకపు వాక్యము వింటూ కూడా దేవుని సన్నిధిలో లేని మీరు, మీ పిల్లలు కూడా కొంతమంది ఉన్నారు. మీరు ఏం కొని తెచ్చుకుంటున్నారో, ఏం కొనుక్కుంటారో రాబోయే దినాల్లో చూస్తారు. నా కన్నులు కూడా చూస్తాయి. ప్రభునందు ప్రియమైన వార్లారా, బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడింది. చాలా స్పష్టంగా మీ పిల్లలను, ఫిల్ ఇన్ the blanks, మీ పిల్లలను ప్రభు యొక్క బోధలోను శిక్షణలోను పెంచండి అనింది తప్ప మీ పిల్లలను ఇంజనీర్లు డాక్టర్లు కావడానికి దేవుణ్ణి విడిచిపెట్టి చదవమనని చెప్పలా. అందుకే చదువుతారు కానీ ఉద్యోగాలు రావు చూడండి. చదువుతారు కానీ జీవితాల్లో అభివృద్ధి ఉండదు చూడండి. ఎందుకో తెలుసా? బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడింది. ప్రభువుకు ప్రప్రథమమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వడం. ఇంట్లో నుంచి కొంతమంది మందిరానికి వస్తుంటే కొంతమంది స్కూళ్ళకి వెళ్ళిపోతున్నారు అని అంటే బహుశా మధ్యాహ్నం నుంచి కూడా మీ పిల్లల్ని అలాగే పంపుతారు అనుకుంటా. నాకు తెలిసి పాత నిబంధన చట్టం అయితే కన్నా బైబిల్ చాలా స్పష్టంగా మాట్లాడింది. విశ్రాంతి దినాన్ని ఎవడైతే మీరతాడో వాడిని రాళ్లతో కొట్టి చంపమనింది. నేను అనుకునేవాడిని అప్పుడప్పుడు, ప్రభువా ఆ సిస్టమే ఇప్పుడు గనక ఉన్నింటే ఇంట్లో ఎంతమంది, ఇప్పుడు మీరు అనుకోవచ్చు రాళ్లతో కొట్టి చంపడం అంటే అంత క్రూరంగా కొడతంటే మేము ఉంటామా అని. ప్రభునందు ప్రియులారా, అనేకమైనటువంటి రకరకాలైన రాయి లాంటి సమస్యలు కొడతాయి వయసు వచ్చినప్పుడు.
జాగ్రత్త, రాబోయే దినాల్లోనైనా కొంచెం దైవికమైన క్రమానికి ప్రాధాన్యతనియండి. దైవికమైన క్రమానికి ప్రాధాన్యతనియండి. ఈ తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటలకి మూడు గంటలు చదివితే ఆరాధన విడిచిపెట్టి మీ పిల్లలు ఐఏఎస్లు, ఐపీఎస్లు, గ్రూప్ వన్లు ఏం కారు. మూడు గంటలకు ఐఏఎస్లు, ఐపీఎస్లు అవుతారు అని చెప్పేసానంటే ఇక వారమంతా చదివేదానికి ఏం కావాలా? దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని ఎవరికి ఇవ్వాలి? దేవునికి ఇవ్వాలి. యేసు ప్రభు కూడా అదే చెప్పాడు. శిష్యుడు వచ్చి దీని మీద రాత ఉంది కదా, ఇవి ఎవరికి చెల్లాలి అంటే ఆయన అంటాడు, దేవునివి దేవునికి ఇవ్వండి, కైసరివి అది. మీకు బాగా నోటెడ్ వాక్యాలన్నీ. మెడలు ఊపిపి ప్రార్థనలు చేస్తారు, పిల్లలను ఊపిపి ప్రార్థనలో కూర్చోబెట్టేది మాత్రం తెలియదు. సరే చూద్దాం. దేవుని సన్నిధానంలో ఈ దినాన దేవుడు మాట్లాడుతున్న అంశ భాగం ఏంటో చాలా చక్కగా మాట్లాడుతాడు. దేవుని నమ్మినవారు ఏలుబడి చేయాలంటే ఏలుబడి చేయాలంటే ఎలా ఉండాలి? ఏలుబడి ఇంగ్లీష్లో రూలర్ లేదా ఆధిపత్యం, అభివృద్ధి. దానికి మీకు అర్థం కావడానికి వాక్యం చెప్తాను. ఎందుకంటే వాక్యం చదివితే ఓహో దేవుని కోరిక ఇదా అని మనకు అర్థమవుతుంది. ఆదికాండం ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. ఆదికాండం ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం బాగా చూడండి.
దేవ్
ఆశీర్వాదాలు ఉన్నాయి, అభివృద్ధి ఉన్నాయి, ఎక్కడున్నాయో కూడా చూద్దాం. ఒకటి ఇరవై ఎనిమిది.
దేవుడు వారిని ఆశ దేవుడు వారిని ఆశీర్వదించెను.
దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి.
ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను,
సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను,
ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని
ఆ మాట భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను.
ఏలుడని దేవుడు వారితో చెప్పెను చెప్పెను.
చాలు. దేవుడు తన పోలిక చొప్పున సృజించిన మానవులతో మాట్లాడుతూ మొదటిగా అన్నమాట దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా దేవుడు అందరినీ ఆశీర్వదించే దేవుడు. ఎట్లనగా మీరు ఎలాగట ఫలించి.
నాకు బైబిల్ గ్రంథములో అత్యంత విలువైన మాటలన్నిటిలో కొన్ని కొన్ని నా హృదయాన్ని బలపరిచి స్థిరపరిచిన మాటలు ఉన్నాయి. అందులో చాలా ఉన్నాయి. అందులో ఒక మాట ఏదైనా ఉంది అంటే దైవదాసుడైన యోహాను గాయికి రాసిన పత్రికే మూడో పత్రిక. అక్కడ అంటాడు, ప్రియుడా ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము. గుర్తుపెట్టుకోండి తల్లులారా తండ్రులారా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము. ఆ, ఇప్పుడు మీరు చెప్పండి, నీవు అన్ని విషయములలో ఆత్మ వర్ధిల్లకుండా, ఆత్మ వర్ధిల్లకుండా మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా వృద్ధి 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 ఉండదు. ఆత్మ వర్ధిల్లాలి. ఎందుకో తెలుసా? బైబుల్ చెప్పింది, శరీరము కేవలము నిష్ప్రయోజనము, ఆత్మ జీవింపచేయునది. మీకు తెలుసా, ప్రతి సంవత్సరం బీటెక్ను పూర్తి చేసుకొని ఇంజనీర్గా బయటకు వస్తున్న స్టూడెంట్స్ ఎంతమందో చెప్తారా మీరు ఎవరైనా చదువుకున్న వాళ్ళు? ప్రతి సంవత్సరం ఒక భారతదేశంగా కాదు, ఒక ఆంధ్రప్రదేశ్లో ఇంజనీరింగ్ మేము పూర్తి చేసుకున్నాం, బీటెక్ కంప్యూటర్ చేసాం అని బయటకు వచ్చే వాళ్ళు ఎంతమందో తెలుసా మీకు? చదువుకున్న వాళ్ళు ఎవరు చెప్తారా? త్రీ ల్యాక్స్, మూడు లక్షల మంది బయటకు వస్తున్నారు ప్రియులారా. మరి మూడు లక్షల మందికి ఉద్యోగాలు ఎలాగొస్తాయి? సంవత్సర సంవత్సరం మూడు లక్షల మంది బయటకు వస్తే ఎన్ని ఉద్యోగాలు కావాలండి? ఎన్ని కావాలి? కానీ గుర్తుపెట్టుకోండి, ఆత్మలో వర్ధిల్లిన వ్యక్తిని ఎప్పుడు కూడా దేవుడు ఏం చేయడు? విడిచిపెట్టడు, విడిచిపెట్టడు ప్రియులారా. అదిగో మన దగ్గర ఒక తమ్ముడు జాబ్ చేస్తాడు, కిరణ్ అడగండి. మీ దగ్గరికి బీటెక్ స్టూడెంట్ ఎప్పుడైనా వచ్చారా కిరణ్ అన్నా? కిరణ్ అన్న వచ్చినాడా? ఏ పనైనా చేస్తామని అడిగినారా అని అడగండి. ఏం కిరణ్ వచ్చినారా ఎవరైనా? ఏ జాబ్కి వచ్చినారు? మామూలు లేబర్ జాబ్కి ఎంత తెలుసా జీతం? పన్నెండు వేలు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి ప్రియులారా, అదే చోట దేవుని కలిగిన వాడు ముప్పై వేల పైబడి జీతంతో పనిచేస్తున్నాడు కిరణ్. ఆత్మలో వర్ధిల్లావు అని అంటే నా దేవుడు శారీరకమైన జీవితంలో నిన్నేం చేయడు? విడిచిపెట్టడు ప్రియులారా, విడిచిపెట్టడు. అందుకే ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం. ప్రార్థన లేకుండా నువ్వు ఎంతైనా ప్రయాసపడు. లోకం గురించి నేను మాట్లాడనండి, లోకం చాలా సువిశాలమైనది. అందరూ ప్రార్థనకు వచ్చే వాళ్ళే బాగుపడుతున్నారా, ప్రార్థన రాని వాళ్ళు కూడా బాగుపడలేదా, ఇవన్నీ అంటే దానికి కూడా నా దగ్గర ఆన్సర్ ఉంది. వాళ్ళు ఏం బాగుపడినా భూమి మీద బాగుపడతారేమో, కానీ కళ్ళు మూయబడినప్పుడు ఎక్కడికి వెళ్తాయి వాళ్ళ దేహాలు?
నిత్య నరకానికి. ఒకవేళ భూమి మీద దరిద్రుడైన లాజరు వలె బాధపడినా నువ్వు చేసిన భక్తి నిన్ను ఎక్కడ తీసుకెళ్తాది? అబ్రహాము రొమ్మునన్నట్టు ప్రభు రొమ్మున ఆనుకొనడానికి. దేవుడు అలనాడు ఆశీర్వదిస్తూ తొలి మానవులు అన్నాడు, మీరు ఫలించి, ఆ రెండవది అభివృద్ధి పొంది. బా ఎన్ని దీవెనలు ఉన్నాయండి అక్కడ. విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకునుడి. నాకు కావలసిన ప్రాముఖ్యమైన విషయం నాలుగో లైన్లో ఉంది. భూమి మీద ప్రాకు ప్రతి జీవిని మీరేం చేయాలి? ఏలండి, రూల్ చేయండి, కట్టడి చేయగలిగిన స్థితి. ఒకవేళ ఈరోజు నీ కుటుంబాన్ని నువ్వు రూల్ చేయగలిగితే నీ బంధువులందరూ నీ మాట వినగలరా? నీ రక్త సంబంధికులు నీ మాట మీద ఆధారపడగలరా? అమ్మాయి అయితే ఆయన అయితే మంచి ఆలోచన ఇస్తాడని నువ్వే ఎవరెవరు ఆలోచనలు వెతుకులాడుకుంటూ ఉంటావు. ఏలుబడి చేయాలండి దేవుని బిడ్డలు. ఈరోజు భూమి మీద కనపెట్టిన ప్రతి పరికరానికి వెనక ఎవరున్నారో తెలుసా? ఇంజనీర్లు కాదు ఉండేది, దైవ భయము కలిగిన బిడ్డలున్నారండి. దైవ భయము కలిగిన బిడ్డలున్నారు. విమానంలో ముప్పై ఐదు వేల అడుగుల ఎత్తు ఎగురుతూ ఉన్నప్పుడు దేవుని సన్నిధానంలో మేము చేసిన ప్రార్థన ఏంటంటే, ఇది కనిపెట్టిన వాడు ఎవరో తెలుసా? దేవుని బిడ్డలండి, రైట్ సోదరులు. వారి తల్లిదండ్రులు ప్రార్థనాపరులు, వారి పిల్లలను ప్రార్థనలో పెంచారు వాళ్ళు. ప్రార్థన లేకోకుండా అభివృద్ధి అనేది ఉండదు ప్రియులారా. ఈరోజు మీరున్నారు చాలామంది, మీ వృద్ధికి ముందు ప్రభు ఉంటే మాత్రం వృద్ధి చెందుతారు ప్రియులారా. నేను చాలా తక్కువ చదువుకున్నాను, కానీ ఈరోజు అభివృద్ధి పదములో ఎందరో డిఎస్పీలండి, రిటైర్డ్ ఎస్పీలు ప్రియులారా, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఇన్ డిస్టిక్లో అయ్యా మా కొరకు ప్రార్థన చేయండి. ఉన్నతమైనటువంటి ఐఏఎస్లండి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేదిక మీద నిలబడి వాక్యం చెప్పినప్పుడు ఐఏఎస్లు అండి, గ్రూప్ వన్లో అత్యధికమైన స్థానంలో ఉన్నటువంటి ఐఏఎస్లు. నిజంగా దేవుడు గొప్పవాడు బ్రదర్, ప్రార్థన చేయండి మా కొరకు. వాటికి విద్య కాదండి ముఖ్యమైనది, ఏంటో తెలుసా? ప్రభు పాద సన్నిధి. అదే దూరం చేస్తున్నారు మీ పిల్లలకు. తెచ్చి పెట్టుకుంటారు మీరు శాపాన్ని, గుర్తుపెట్టుకోండి. తెచ్చి భయం ఉండంగానే, దైవ భయం ఉండంగానే పిల్లలు తప్పటడుగులేస్తున్నారు. భయం ఉండంగానే పిల్లలు తప్పటడుగులేస్తున్నారు. భయమే లేకపోతే ఇంకా చూడండి.
భయం ఉండంగా తప్పటడుగులు వేస్తే, ప్రేమ అనే వ్యామోహాల్లో చిక్కుకుంటే, భయమే లేకపోతే, గద్దింపే లేకపోతే, హెచ్చరింపే లేకపోతే, ఏదో ఒక మాట హృదయానికే తగలకపోతే ఏమవుతాయో ఇంకా ఆలోచన చేయండి. ఆయన అన్నాడు, ఏలండి నా బిడ్డలండి, మీరు ఏలండి అన్నాడు. కానీ ఈరోజు చాలామందిని ఏమి ఏలుతున్నాయో చెప్పి ఏది ఏలాలనో చెప్తాను, సరేనా? ఏలుట, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము. మీరు అనుకుంటా అంటారన్నమాట, నువ్వు ఎంతన్నా అరుసున్నా మా పని మాదే అని. నేనేమి కాదన్నను, నేనేం కాదన్నను. ఎందుకో తెలుసా? గుర్రాన్ని నీళ్ళ దగ్గరికే తీసుకుపోగలం ఎవరైనా, నీళ్లు తాగాల్సింది మాత్రం ఎవరు? గుర్రమే. చెప్తానండి నేను, నా దేవుడు చెప్పమన్నాడు. యెహెజ్కేలు గ్రంథం ఆరో అధ్యాయానికి వెళ్తున్నప్పుడు, వారు వినినను వినకపోయినను నువ్వు చెప్పు, చెప్పిన నువ్వేం వ్యర్థంగా బ్రతకలేవు రూబేన్, ఘనంగా నేను నిలబడతాను. ఆరో అధ్యాయము పన్నెండో వచనాన్ని చూద్దామా? రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండో వచనం. ఏమి ఏలుతున్నాయో కొంతమందిని.
కాబట్టి
ఆ కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావులకు చావునకు లోనైన మీ శరీరమందు ఏం వెళ్తుందంట?
కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి.
పాపం ఏలుతుందంట. ఎందుకు ఏలుతుంది పాపం? అక్కడ చెప్పాడు, శరీరం ఏం పడుతుంది? దురాశకు లోబడుతుంది. పెద్దలు అనేవారు, దురాశ దేనికి చేటట? దుఃఖానికి. పాపము ఏలనీయగాకండి శరీరం మీద, పాపం ఏలనీయగాకండి ప్రియులారా. చూపులు జాగ్రత్త, మాటలు జాగ్రత్త, తలంపులు జాగ్రత్త, నడక జాగ్రత్త, పడక జాగ్రత్త. శరీరమందు పాపమును ఏలనీయగాకండి. ఇంకా ఏం ఏలనీయకూడదో చూద్దామా? కీర్తనల గ్రంథం పంతొమ్మిదవ కీర్తన, కీర్తనల గ్రంథం పంతొమ్మిదవ కీర్తన పదమూడవ వచనాన్ని చూద్దాం. అక్కడ ఏం ఏలుతుందో ఒకటి చూడండి. కీ కీర్తనల గ్రంథం పంతొమ్మిదవ కీర్తన ఆ పదమూడవ వచనాన్ని నేను చూస్తున్నాను ప్రియులారా.
దురభిమాన దురభిమాన పాపములలో పడకుండా
దురభిమాన పాపములలో పవ పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకము.
నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము. ఆపు.
చాలా ప్రియులారా, ఇంకా చాలా ఉన్నాయి. ఏ పాపం అట ఇది? దురభిమాన పాపం. అమ్మగారులు అయ్యగారి వాక్యం వింటారు. ఇక్కడ కౌంటర్లు వేయడానికి ఇంకొకరి వాక్యం పెడతాడు, వాడి మీద అభిమానం.
ఎవరి మీదనో అభిమానం అన్నమాట. ఇది ఒక పాపం. దేవుని సేవకుడిగా ప్రకటిస్తున్న కాపరిగా చెప్తున్నాను ప్రియులారా, అభిమానం వాక్యం మీద పెట్టుకోనండి, అభిమానం మనుషుల మీద పెట్టుకోమాకండి. నాకు హైదరాబాద్ ఆయన ఇష్టం, నాకు పులివెందుల ఆయన వాక్యం అంటే ఇష్టం, నాకు చెన్నై ఆయన వాక్యం అంటే ఇష్టం. వాక్యమే ఇష్టం నీకు. చెన్నై అయినా హైదరాబాద్ అయినా పులివెందులైనా వాళ్ళ పేర్లు అవసరం లేదు నీకు. అందుకే అన్నాడు దురభిమాన పాపం. కొంతమంది పాపం చేస్తున్నా సరే వాళ్ళంటే నాకు ఇష్టం అంతే. ఎందుకు ఇష్టం? వాళ్ళు తప్పు చేశారు, చేస్తే చేశారు, నువ్వు చూసావా? దురభిమాన పాపం. అందుకే దావీదు ప్రార్థన చేస్తాడు. నూట పంతొమ్మిది కీర్తనలో చూస్తారా? దావీదు ప్రార్థన చేస్తాడు చూద్దాం. నూట పంతొమ్మిదవ కీర్తన నూట ముప్పై మూడవ వచనాన్ని చూద్దాం. ఏమని ప్రార్థన చేశాడో కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ కీర్తన ఐదు వందల పంతొమ్మిదవ పేజీలో నూట ముప్పై మూడవ వచనాన్ని చూద్దాం.
నీ వా నీ వాక్ నీ నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచు, ఏ పాపమును
నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము. ఏమంటున్నాడండి? ఏ పాపమును నన్ను వద్దు ప్రభువా, ఏ పాపము నన్ను ఏలనీయకు.
నన్ను ఏలనీయకుము.
ప్రభునందు ప్రియులారా, మరి ఎలాగ ఏలాలి? వింటున్నారా పిల్లలు? మిమ్మల్ని కూడా ఎందుకు పోవద్దు సండే స్కూల్ కన్నా తెలుసా? వినాలి మీరు, అందరు వినాలి. ఎందుకు, ఎలాగ ఏలతాం, ఏలుబడి ఎలాగ సాధ్యం ఒకసారి చూద్దాం. దేవుని నమ్ముకున్న తర్వాత ఏలుబడి చేయాలి మనం. అంటే రేపొద్దున మీరు బాగా చదువుకొని ఒక ఉద్యోగానికి వెళ్ళారు, ఆ ఉద్యోగంలో మీరు ఏలుబడి చేసేవారుగా ఉండాలి. మొన్న మన దగ్గరకు ఒక తమ్ముడు వచ్చాడు కదండి, నేను పెళ్లి చేశానని చెప్పాను, బెంగళూరు నుంచి వచ్చాడు. ఆ తమ్ముడు ఎనిమిది వేలకు పని చేసేవాడు బెంగళూరులో. ఆ మోటు నుంచి ఈ మోటుకు ప్రార్థనకు వెళ్ళేవాడు, వాక్యానికి వెళ్ళేవాడు. నేను ఊరికి ఎక్క నిలబెట్టను ఎవరిని, లేకపోతే వాళ్ళ ద్వారా డబ్బులు వస్తాయని నిలబెట్టను. సాక్ష్యాన్ని చూస్తాను ప్రియులారా. నీ విశ్వాస జీవితంలో దేవునికి ఇచ్చిన ప్రాధాన్యత ఎంత? ఆయన అనేవాడు, ఎనిమిది వేలు నా జీతం పాస్టర్ గారు, నేను బెంగళూరుకి వెళ్ళినప్పుడు ఎనిమిది వేలు. అయితే సండే పూట నేను ఉద్యోగం చేస్తే ప్రతిరోజు అంటే నాకు రోజుకు రెండు వందల యాభై రూపాయలు జీతం కూలి పడేది. సండే నేను పని చేస్తే నాకు ఐదు వందలు పడుతుంది, ఓటి డబల్ పడుతుంది ఆ రోజు. ఆదివారం పని చేస్తే నాకు డబల్ పడుతుంది. నాకు డబల్ వద్దు, ప్రభు సన్నిధే కావాలని చెప్పేసి వెళ్ళేవాడిని. ఈరోజు పాస్టర్ గారు రెండు లక్షల రూపాయలు జీతం నాకు. ఈరోజు నా కింద దగ్గర దగ్గర నూట పన్నెండు మంది పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ నేను టీం లీడర్ను.
ఏలాలండి దేవుని బిడ్డలు? దేవునికి ప్రాధాన్యత ఇచ్చేవారిని దేవుడు ఏం చేస్తాడు? ఏలుబడి వాళ్ళుగా. మీరందరూ స్కూల్లో లీడర్ల మాదిరి ఒక గౌరవప్రదమైన జీవితం ఎలాగా ఎలాగ ఏలుబడి చేస్తాం? నేను మరలా చెప్తున్నాను ప్రియులారా, మీ చదువులు వద్దని చెప్పే అవివేకిని కాదు నేను. దేవుని బిడ్డలు మీరు చదువుకోవాలి, ఉన్నత స్థితికి వెళ్ళాలి. కానీ ప్రభు దినాన మీ విద్య కొరకు మీరు పడే ప్రయాస మిమ్మల్ని అజ్ఞానంలోనికి తీసుకుని వెళ్తుంది. మీరు ప్రభు కొరకు నిలబడండి బాల్యము నుంచి. దేవుడు మీ కొరకై నిలబడకపోతే అడగండి, మీ కొరకై నిలబడకపోతే అడగండి. ఎలాగ ఏలుబడి చేస్తారో, జీవితంలో ఏలుబడి చేయాలంటే ఏ ఏ లక్షణాలు ఉండాలో చాలా ఉన్నాయి. త్వర త్వరితంగా కొన్ని చెప్తాను. మొదటి విషయానికి వద్దాం. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం.
శ్రద్ధగా పనిచేయువారు
ఎంత బాగుంది చూడండి మాట. శ్రద్ధగా పని చేయువారు.
ఏలుబడి చేయుదురు.
ఆమేన్. చాలు ప్రియులారా. మొట్టమొదటిది, ఒక వ్యక్తి ఏలుబడి చేసే వ్యక్తిగా ఉండాలి అంటే జీవితంలో అతనికి ఉండాల్సినటువంటి ప్రాముఖ్యమైన లక్షణం ఏంటంట? శ్రద్ధ. ఎలాగుండాలి? శ్రద్ధ. పని మీదనైనా, పిల్లలు మీరు కూడా చూడాలి, పని మీదనైనా. మీరు పనిచేసేవాళ్ళు కాదు, ఈ మూడు లైన్లు చదువుకునేవాళ్ళు మీరు, ఈ పక్కన ఒక నాలుగు లైన్లు చదువుకునేవాళ్ళు. సో మీకు పని మీద అవసరం లే, మీకు దేని మీద శ్రద్ధ ఉండాలి? చదువు మీద. అందుకే కదన్నా మరి ఆదివారం కూడా పోతాండేది చదువు మీద శ్రద్ధ అన్న మేము పోతాండేది అందుకు. ఓకే, చదువు మీద మీకు శ్రద్ధ ఉంటే ఆదివారం ప్రార్థనకి వెళ్ళారు మీరు. అన్ని ఆదివారాలు వెళ్ళాలి అంటే, అన్ని ఆదివారాలు అంటే కొన్నిసార్లు ఆదివారము ఫెస్టివల్ వస్తాయి, కొన్నిసార్లు బంధువులు వస్తారు, కొన్నిసార్లు మీ ఇంట్లో ఫంక్షన్లు జరుగుతాయి, కొన్నిసార్లు మీకు ఏదో మేలుకరమైనటువంటి సంఘటనలు ఎక్కడో వెళ్ళాల్సి వస్తుంది, పెళ్ళికో గిల్లికో. అప్పుడు కూడా ఏం చేయాలి మీరు? బడికే పోవాలా. నేను రాను ఈ కార్యానికి, నేను బడికి పోతా అనాలా. అప్పుడు అనరు అన్నమాట మీరు. జ్వరం వచ్చినప్పుడు నేను సూది వేయించుకొని అయినా సరే బడికే వెళ్తా అనరు మీరు. అంటే గుర్తుపెట్టుకోండి ప్రియులారా, దేవుని బిడ్డలమైనటువంటి మన జీవితాలలో ఏలుబడి చేయాలి అని అంటే మనకేముండాలి? శ్రద్ధ ఉండాలి. అదే అన్నాడు, శ్రద్ధగా పని చేయువారు జీవితంలో ఏం చేస్తారు? ఏలుబడి చేస్తారు.
ఈరోజు కొంతమందికి శ్రద్ధ ఉంటుంది, దేని మీద తెలుసా? ఒంటి మీద శ్రద్ధ ఉంటుంది, కానీ ఇంటి మీద శ్రద్ధ ఉండదు. అదెట్లన్నా చెప్తాను. అది కూడా తిన్ని గ్లాస్ ఆన్నే ఉంటుంది, టీ తాగిన గ్లాస్ ఆన్నే ఉంటుంది, నీళ్లు తాగిపెట్టిన చెమ్ము ఆన్నే ఉంటుంది, లేకపోతే ఏదో ప్లేట్లు కిందన అలాగే ఉంటాయి. రప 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 దాన్ని తగులుకుంటే అయినా పోతారు, కానీ వాటిని తీసి ఉండాల్సిన పే స్థలములో పెట్టరు. ఇంటి మీద శ్రద్ధలా. ఎవరైనా ఇంట్లోకి వస్తే సోఫా మీదన్ని గుడ్డలు, మంచం మీదన్ని గుడ్డలు అన్నీ ఉంటే వాళ్ళ ముందు కవరింగ్ చేయనీకి దుప్పటి కప్పుతారట. శుభ్రంగా మడచడం తెలియదు మనకు. అదే ఒంటి మీద ఒక చిన్న మరక పడింది అనుకోండి, తుడిచేస్తారు. ఇంటి మీద శ్రద్ధల, ఒంటి మీద మాత్రం చాలా శ్రద్ధ. అయితే ఒకటి విషయం జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. దేవుడు అన్నాడు, శ్రద్ధగా ఉంటే ఏమవుతారు? అక్కడే సామెతల గ్రంథంలో ఒక మాట చూడండి, పదో అధ్యాయము, ఒక్క పేపర్ తిప్పండి ఆ పక్కకు వస్తుందంతే. నాలుగో వచనాన్ని చూద్దాం. పదో అధ్యాయము సామెతల గ్రంథం నాలుగో వచనాన్ని చూద్దాం.
పనిచేయువాడు
బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు.
దరిద్రుడగును, శ్రద్ధగలవాడు ఐశ్వర్యవంతుడగును.
బాబా బాబా, శ్రద్ధ ఏం తీసుకొస్తుంది? ఐశ్వర్యాన్ని తీసుకొస్తాయి. కొంతమందికి ఫోన్ చూడడం, పండుకొని నిద్రపోవడం, ఫోన్ చూడడం, పండుకొని నిద్రపోవడం, లేదా టీవీ పెట్టుకొని చూడడం, నిద్రపోవడం, తినడం, నిద్రపోవడం. పని మీద ఏ శ్రద్ధ ఉండదు, భవిష్యత్తు మీద ఏ శ్రద్ధ ఉండదు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి ప్రియులారా, శ్రద్ధ కలిగిన పనివాడిని ఒకని చూపిస్తాను మీకు. అతను ఏ స్థాయికి వెళ్ళాడో ఆ శ్రద్ధ వల్ల మనం ఏ స్థాయికి వెళ్తామో కూడా చూపిస్తాను. రండి ఆ వ్యక్తిని చూద్దాం. ఆది కాండం ఇరవై నాలుగవ అధ్యాయము, ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము ఆ రెండో వచనాన్ని చూద్దాం. ఇరవై నాలుగు రెండో వచనాన్ని చూద్దాం.
అప్పుడు
ఆ అప్పుడు
అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును
బాగా చదివేటప్పుడే మీకు అర్థం కావాలి ప్రియులారా. అబ్రహాముకు తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో, చాలు ఆగుదాం.
సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో, నీ చెయ్యి నా తొడ క్రింద పెట్టుము.
అబ్రహాము ఇంటిలో ఎంతమంది పనివాళ్ళు ఉన్నారు తెలుసా? మూడు వందల పద్దెనిమిది మంది పనివాళ్ళు ఉన్నారు. వాళ్ళ పేర్లు ఏం రాయలా బైబిల్లో? మూడు వందల పదిహేడు మంది పేర్లు రాయలా. ఒక్కని పేరే మాత్రం బైబిల్లో ఉంది. ఆయన పేరు ఎలియాజరు. ఇంటి ఏ దాసుడంట ఇతను? పెద్ద దాసుడంట. అక్కడ ఇంకో గ్రేడ్ గ్రేడ్ ఉంది అక్కడ. ఇంటిలో సమస్తమును ఏలుచుండు వాడు అని రాయబడి ఉంది. ఏమంటే ఇప్పుడు మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, ఇంట్లో చేరగానే పెద్ద దాసుడు అవుతాడా? చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఎదిగి పెద్ద దాసుడు అవుతాడా?
చేరినప్పుడు తన కూడా చిన్నవాడే. కానీ అతని శ్రద్ధ అతని అందరికన్నా ముందుకు తీసుకువెళ్ళింది, అందరికన్నా ముందుకు తీసుకెళ్ళింది. ప్రియులారా, శ్రద్ధ లేకపోతే జీవితములో అభివృద్ధి చెందరు. మీరు చేసే పనిలో, మీ ఉద్యోగాలలో, మీ వ్యాపారాల్లో, మీ చేతుల కష్టార్జితములో, పరిచర్యలో, సేవలో అన్నిట్లో ఉండాల్సిన ప్రాముఖ్యమైన లక్షణం ఏంటంటే శ్రద్ధ. పర్యాయపదం ఆసక్తి. నా దేవుని పని ఇది, వయసుండగా చేయాలి, దేవుడు రుణం తీర్చుకోవాలి. అలాగ నిరంతరం అహర్నిశలు చేసిన శ్రద్ధ పరిచర్యలో ఈరోజు దేవుడు ఈ స్థితిలో నిలబెట్టి నాతో పాటు ఉన్నటువంటి సేవకులందరిలో, నా ప్రియులైన వాళ్ళందరిలో కల్లా నన్ను ఒక ఘనమైన పాత్రగా నిలబెట్టాడు అనంటే దాని వెనక ఉన్నది ఒక్కటే ఒకటి, శ్రద్ధ. మీరు అంటారు, ఏం చదువుతారంటే నేను కలెక్టర్ అయితా. కలెక్టర్ అయితా ఎట్టయితావు చదవకుండా? నువ్వు కలెక్టరు అవుతావా చదవకుండా? చేతి గడల కింద చదవకుండా కలెక్టర్లు అవుతారా? చదవకుండా ఇంజనీర్లు అవుతారా? చదవకుండా ఎట్లా అవుతావు? ఎప్పుడు పడుకుంటే పడుకుంటే రోడ్డు రోడ్డు వచ్చి తొక్కుతానే కూడా లేవు నువ్వు. నిద్రే, నిద్రనే దయ్యం. కొంతమందికి తిండనే దయ్యం. ఎట్లా అవుతావు నువ్వు? నీవు ఒక స్థాయికి వెళ్ళాలి అంటే నీ పనిలో నీకేముండాలి? శ్రద్ధ ఉండాలి. ప్రభువు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో అనుదినము వాక్య వీక్షకులుగా సహకారులుగా ఉన్న తల్లి సమానులు తండ్రి సమానులైన పెద్దలకు, అలాగే నన్ను గౌరవించి దేవుని వాక్యమును ప్రేమించే దైవజనులకు, సోదరి సోదరిమణులందరికీ కూడా మన ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరపు నూతన సంవత్సరపు శుభాకాంక్షలు మీకు తెలియచేయుచున్నాను. వందనములండి. దేవుని మహాకృపను బట్టి రెండు వేల ఇరవై సంవత్సరం ఒక ఆరు నెలలు ఈ టీవీ పరిచర్యను కొనసాగిద్దాం అని కొంత ధనాన్ని పోగు చేసుకుని పరిచర్యను ప్రారంభించాం. ప్రభు నమ్మదగిన వాడు, ఏదో ఒక రీతిగా తన బిడ్డలు గుప్పిలి విప్పుతూ ఈ ఐదు సంవత్సరాలు సువార్త కూడికల ద్వారా, టీవీ పరిచర్య ద్వారా దేవుని వాక్యం మీకు అందించడానికి సహాయం చేశాడు. ఈ ఐదు సంవత్సరాలలో కేవలం ఈ టీవీ పరిచర్య ద్వారా మాత్రమే పద్దెనిమిది వందల పైబడిన సందేశాలు ప్రభు మీతో మాట్లాడాడు. ఇందులో నా గొప్పతనం ఏం లేదండి. పద్దెనిమిది వందల పైబడిన సందేశాలు మీ కుటుంబాలను దర్శించాయి. ఇక ముందుకు కూడా నేను అప్పుడే సందేశాలు కొన్నిటిని సిద్ధపరిచాను. సహాయము ప్రభువు చేయాలి. అందులో తన సహాయాన్ని తన బిడ్డలను ప్రోత్సహించి గుప్పిలి విప్పుతూ ఉన్నప్పుడు నమ్మకమైన పరిచర్యలో వాటిని వెచ్చించి నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి, రక్షించబడిన ఆత్మలను ప్రభు రాకడకు సిద్ధపరచడానికి ప్రయత్నం చేస్తాం. ప్రియులారా, దయతో ప్రార్థించండి. మీ ప్రార్థన సహకారంలో జ్ఞాపకం చేసుకొనండి. వాక్యము కరువైపోతున్న దినాలలో కేవలము వాక్యము మాత్రమే ముప్పై నిమిషాలు ప్రకటించడానికి ప్రభు సహాయం చేయలాగున రానున్న దినాలలో కూడా మరికొన్ని నూతనమైన విషయాలు ప్రభు మీతో మాట్లాడులాగున మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొనండి. మరొక్కసారి నన్ను అభిమానించి దేవుని వాక్యమును ప్రేమించే నా ప్రియులైన మీ అందరికీ ఈ సంవత్సరము దీవెనకరముగా ఆశీర్వాదకరముగా ఉండాలని కోరుకుంటూ నిండు మనస్సుతో మీకు వందనములు తెలియచేయచ్చు మీ దైవజనుడు O Ruben గారు, పులివెందుల.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.